తెలుగుదేశం ఎన్డిఏ కూటమి సభ్యుల సాక్షి పేపర్ రాసాడు అధ్యక్ష ఆ మీద మీద పెట్టామని హత్యల కేసులు లేవు అధ్యక్ష కోడికెత్తున్నదని మా మీద అధ్యక్ష కేసులు లేవు అధ్యక్ష నా అమ్మ చెల్లి కేసులు పెట్టామని మా మీద కేసులు లేవు అధ్యక్ష కేవలం మా మీద కేసులు ఏంటంటే రాజకీయ కేసులు ఒక నువ్వు ఇసక మాఫియా చేస్తున్నావు మేము రోడ్డు మైనింగ్ కేసులు గురించి మాట్లాడా మీరు భుజాలు తడుగుంటే నేనేం చేయను భుజాలు తడుగుంటే నేనేం చేయాలి ఈ రోజు లీగల్ గా అది కూడా అధ్యక్ష ఈ కేసులు ఏదైతే ఉన్నాయో ఈ కేసుల్ని తొందరగా వాళ్ళని వాటిని వాళ్ళకి ఎలా పరిష్కారం చూపించాలి ఉద్దేశంతో పోలీస్ డిపార్ట్మెంట్ తోని అదేవిధంగా లా డిపార్ట్మెంట్ తోని ఒక మీటింగ్ కూడా అరేంజ్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష దీని మీద యాజ్ ఎల్ యాజ్ పాసిబుల్ ఒక మంచి న్యూస్ రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా దానికి హోమ్ డిపార్ట్మెంట్ లా డిపార్ట్మెంట్ రెండు కూడా కోఆర్డినేషన్ గవర్నమెంట్ కూడా దీనికి పూర్తి మద్దతు కూడా ఇస్తుంది అధ్యక్ష వచ్చి అడిగిన దానికి సమానం చెప్పి లేదు అవసరం అయినప్పుడు వచ్చి కొంత అధ్యక్ష కానీ ఇక్కడ ఈ సప్లై ఏమవుతుందంటే ఎంతసేపు పదహారు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వానికి చేతకానట్లు ఈ ప్రభుత్వానికి వచ్చి ఇంకా గత ప్రభుత్వంలో జరిగింది ప్రభుత్వం ఏం చేస్తుంది అధ్యక్ష దేనికి అధ్యక్ష కాబట్టి అధ్యక్ష అధ్యక్ష అధ్యక్షులు చెప్తున్న సమాధానం ఇవి ప్రజా హితంగా లేకుండా ఊరికి రాజకీయ కోణంలోనే సమాధానం చెప్తున్న నేపథ్యంలో సాంప్రదాయం కాదనే నేపథ్యంలో పూర్తిగా తెలియజేస్తూ అధ్యక్ష కొన్ని సోషల్ మీడియాలో మాట్లాడేటప్పుడు తెలుగుదేశం ఎన్డిఏ కూటమి సభ్యులలోనే నైన్టీ ఫోర్ పర్సెంట్ మీద కేసులు ఉన్నాయని అన్ని సాక్షి పేపర్ ఇద్దరు రాశాడు అధ్యక్ష ఆ మీద ఏమి గొడ్డల వేటు మీద పెట్టామని హత్తిల కేసులు లేవు అధ్యక్ష కోడి కత్తున్నదని మా మీద అధ్యక్ష కేసులు లేవు అధ్యక్ష అమ్మ నా అమ్మ చెల్లి కేసులు పెట్టావని మా మీద కేసులు లేవు అధ్యక్ష కేవలం మా మీద కేసులున్నది ఏంటంటే రాజకీయ కేసులు ఒక నువ్వు ఇసక మాఫియా చేస్తున్నావు మేము రోడ్డు ఎక్కితే కేసులు పెట్టారు లేదు మైనింగ్ మీద కేసులు పెడితే కేసులు పెట్టారు నేను ఎవ్వరు పేరు ఎత్తలేదు నేను కేసుల గురించి మాట్లాడాను మీరు భుసాలు తడకుండా నేనేం చేయలేదు నేనేం చేయాలి ఈ రోజు లీగల్ గా అది కూడా అధ్యక్ష ఈ ఈ ఏదైతే ఉన్నాయో తొందరగా వాళ్ళని వాళ్ళకి ఎలా పరిష్కారం చూపించాలని ఉద్దేశంతో పోలీస్ డిపార్ట్మెంట్ తోని అదేవిధంగా లా డిపార్ట్మెంట్ తోని కూడా ఒక మీటింగ్ కూడా అరేంజ్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష దీని మీద యాజ్ ఎల్ యాజ్ పాసిబుల్ ఒక మంచి న్యూస్ రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా దానికి హోమ్ డిపార్ట్మెంట్ లా డిపార్ట్మెంట్ రెండు కూడా కోఆర్డినేషన్ తో పనిచేస్తున్నాయి గవర్నమెంట్ కూడా దీనికి పూర్తి మద్దతు కూడా ఇస్తుంది అధ్యక్ష సభ్యులు వచ్చి ప్రశ్న అడిగిన దానికి సమాధానం చెప్పి లేదు అవసరమైనప్పుడు వచ్చి కొంత బ్యాక్స్ పర్వాలేదు అధ్యక్ష అంత పర్వాలేదు కానీ ఇక్కడ ఈ సప్లై ఏమవుతుందంటే ఎంతసేపు పది పదహారు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వానికి చేత కానట్లు ఈ ప్రభుత్వానికి వచ్చి ఇంకా గత ప్రభుత్వంలో జరిగింది రేపు మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అధ్యక్ష దేనికి అధ్యక్ష కాబట్టి అధ్యక్ష అధ్యక్ష మొదలు చెప్తున్న సమాధానం ఇవి ప్రజా హితంగా లేకుండా ఊరికి రాజకీయ అద్భుతం రాజకీయ కోణంలోనే వాళ్ళ సమాధానం చెప్తున్న నేపథ్యంలో ఇది సాంప్రదాయం కాదనే నేపథ్యంలో పూర్తిగా కూడా ఈ దీని మీద మా నిరసన తెలియజేస్తూ